హలో నమస్తే అండి. నేను రమాదేవి, గృహలక్ష్మి ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు మనం munagaku pachadi చేసుకుందామండి. ఆషాఢంలో తప్పనిసరిగా తినాలంటారు మునగాకు అయితే. గోరంటాకు పెట్టుకోవాలి, మునగాకు తినాలి అంటారు. పప్పు కానీ పచ్చడి కానీ ఏదైనా కూర కానీ అలా చేసుకోవచ్చండి. మునగాకు పొడి కూడా చాలా బాగుంటుంది. మునగాకు అయితే ముందుగా శుభ్రం చేసుకొని కడుగుకొని ఇలా తీసుకొని పెట్టుకోవాలండి. మనకి ఎంత కావాలో అంత తీసుకోవాలి. స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని కొంచెం నూనె వేసుకోవాలి. తగినంత కారం ఉంటే మీరు ఎంత తింటే అన్ని పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. పచ్చిమిరపకాయలు వేగిన తర్వాత ఇప్పుడు మనం ఏదైతే శుభ్రం చేసి పెట్టుకున్న మునగాకు ఉంది కదండి, అది వేసుకోవాలి. వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేయించుకుంటున్నాము, వేగడం అయిపోయింది. అదొక ప్లేట్లోకి తీసుకొని మునగాకు వేయించుకుందాం. ఇప్పుడు మునగాకును దానిలో మునగాకులో ఉన్న నీరంతా పోయే వరకు వేయించుకోవాలండి. కొంచెం పులుపు కోసం ఇంకా టేస్ట్ కోసం ఒక టమాటా అయితే వేసుకోవాలండి. నేనైతే టమాటా వేసుకుంటున్నాను ఇక్కడ. కొంచెం చింతపండు కూడా వేసుకోవాలండి. ఒక నిమ్మ నిమ్మకాయ అయితే ఉంటుంది కదా, అంత చింతపండు వేసుకోవాలి. కొంచెం నీళ్ళల్లో కడిగి శుభ్రంగా చింతపండు వేసుకోవాలి. ఇప్పుడు గ్రైండర్ గిన్నెలోకి నువ్వులు, పచ్చిమిరపకాయలు, ఉప్పు, జీలకర్ర వేసుకొని ఇది గ్రైండ్ చేసుకోవాలండి. నువ్వులు పచ్చిమిరపకాయలు గ్రైండ్ అయిన తర్వాత కొంచెం మెత్తగా అయిన తర్వాత వెల్లుల్లి వేసుకోవాలి. వెల్లుల్లి వేసుకొని అవి కూడా మెత్తగా అయిన తర్వాత మనం ఏదైతే మునగాకు వేయించి పెట్టుకున్నాం కదండి, మునగాకు చింతపండు టమాటా వేయించి పెట్టుకున్నాం కదా, అది కూడా వేయించుకో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం మునగాకు నలగదండి, చాలాసేపు గ్రైండ్ చేస్తే కానీ నలగదు, కొంచెం ఎక్కువసేపు గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి munagaku pachadi అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకుందాం. దీన్ని తీసుకొని తాలింపు వేసుకుందాము. స్టవ్ పైన చిన్న తాలింపు కడాయి పెట్టుకొని దానిలో నూనె వేసుకొని తాలింపు గింజలు, కరివేపాకు, కొంచెం ఇంగువ వేసుకొని తాలింపు వేసుకుంటే గుమగుమలాడే munagaku pachadi ready అయిపోతుందండి. తప్పనిసరిగా చేసుకొని తినాలంటారండి ఆషాఢంలో. మీరైతే చేసుకో మేమైతే చేసుకున్నాము, మీరు కూడా చేసుకొని తినండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.